22,000, 22,000, 22, 22, 56 బస్తాలు రెండు లాట్లు, 27 బస్తాలు సెలక్షన్. 22,000, 22,000, 22, 22, 22, 22, 22. 22,000 ఏక్, 22,000 ఏక్, 22,000 దో. 22, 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 1 రూపాయి, 1 రూపాయి, 2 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 రూపాయి. 22,201, 22,202, 22,200. 3 రూపాయి, 3 రూపాయి, 3 రూపాయి, 3 రూపాయి, 4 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 రూపాయి, 5 రూపాయి, 5 రూపాయి, 5 రూపాయి, 5 రూపాయి, 5 రూపాయి, 5 రూపాయి, 6 రూపాయి, 6 రూపాయి, 6 రూపాయి, 6 రూపాయి, 6 రూపాయి. 22,600 ఏక్, 22,601, 22,602, 22,601, 22,602, 22,601, 22,602. చెప్పాలా? 7 రూపాయలు, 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 7 రూపాయలు. అన్న సురేంద్రన్న, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు. 22,700 ఏక్, 22,701, 22,702, 22,700 ఏక్, 22,702, 22,701, 22,702, 22,701. సేట్ దేదేనా సేట్. 22,701, 22,702, 22,701, 22,702, 22,701, 2, 3. గాయత్రి జనన్న.
ఈరోజు ఏసీ మిర్చి ధర చూసినట్లయితే 22,700 రూపాయలు జెండా పాట చేయడం జరిగింది. 341 ఏసీ మిర్చి ధర 20,000 రూపాయలు, 21,000 రూపాయలు బెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. వన్ రకం మిర్చి ధర 25,000 నుండి 27,000 రూపాయలు. క్వాలిటీ బట్టి బాగున్న వాటికి డిమాండ్ ఎక్కువగానే ఉంది. అదేవిధంగా టమాటో మిర్చి 35,000 నుండి 45,000, బెస్ట్ క్వాలిటీ ఉన్నట్టయితే 50,000 ఈ లోపల కొనుగోలు అవుతున్నాయి. టమాటో మిర్చి దేశీ రకం, హైబ్రిడ్ రకం కూడా మొత్తానికి మార్కెట్లో వచ్చే క్వాలిటీ బట్టి ధర ఉంది. సో మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈరోజు 5531 కూడా 16 నుంచి 17,000 రూపాయలు, 1048 కూడా 15 నుంచి 17, 18,000 ఈ లోపల కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగుండాలి, సూకా క్వాలిటీ ఉండాలి, డ్రై సరుకు ఉండాలి. మొత్తానికి పండు తేమ ఉన్నట్లయితే మార్కెట్లో డిమాండ్ తక్కువ ఉంది. తాలు మిర్చి 10 నుంచి 14,000 ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. మచ్చలు 15 ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగున్న వాటికి మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంది. చాలామంది రైతులు నెంబర్ ఇవ్వమని అడుగుతున్నారు. సో వాట్సాప్ నెంబర్ అయితే మీకు ఇస్తాను. సో ఒక మార్కెట్ వచ్చే ముందు సమాచారం కొరకు నా నెంబర్కి ఫోన్ చేసి రావచ్చు మీరు. 8978022219 ఈ నెంబర్కి మీరు కాల్ చేసి పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంది.
ఈరోజు పత్తి జెండా పాట ఇంకా కాలేదు కాబట్టి అప్డేట్ చేయలేకపోయాను.